హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 88వ వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ షాప్ నెంబర్ 9A అనమాట. సో మీకు వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ అంటే మనకి ఒక కాంప్లెక్స్ నేమ్ అండి. ఇందులో షాపింగ్ మాల్స్ అనేది మీకు ఉంటాయి, గమనించండి. ఇది వచ్చేసరికి మీకు ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. మనం బస్ స్టాండ్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత కాళీమాత టెంపుల్, అలానే మనకి మెట్రో, అలానే మనకి బెస్ట్ ప్రైస్ వస్తే ఫైనల్లీ బెస్ట్ ప్రైస్ ఎదురుగా మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అని మీకు నేమ్ బోర్డు అయితే ఉంటుందండి. అందులో మీకు ఏ అండ్ బి అని రెండు రూట్స్ ఉంటాయి లోపలికి రావడానికి. ఏ బ్లాక్లో మన షాప్ అయితే ఉంటుందన్నమాట. Abhaya Anjaneya cut pieces shop number, shop పేరు, షాప్ నెంబర్ వచ్చేసరికి 9A అండి. మీరు ఇప్పుడు చూసే వీడియో నెంబర్ వచ్చేసరికి 88వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు, గమనించండి. అండ్ ప్రీవియస్ మనం వీడియో షేర్ చేసాము, కట్ శారీస్ వీడియో, చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. విత్ ఎవ్రీ పర్సన్కి చాలా మంచిగా యూజ్ అయిందని చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫుల్ శారీస్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ మీకు టిష్యూ శారీస్ అండ్ మనకి వచ్చేసరికి టిష్యూలో మీనా బుట్టాలు, ఇలా మనకి మిక్స్డ్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఎవరైతే వీడియో మొత్తం చూసి చక్కగా మీకు నచ్చిన కలెక్షన్ సెట్ వైజ్గా, అలా ఏ రూలు లేదండి, స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు రీసెల్లర్స్కి ఇదైతే బెనిఫిట్ అనమాట, యూస్ఫుల్గా ఉంటుంది. 10,000 అమౌంట్ అనేది బిల్ చేస్తారు. వారికి వచ్చేసరికి ఈ లెస్ ప్రైజెస్లో కూడా 5% అమౌంట్ అనేది తగ్గిస్తాము. మీరు అడగకముందే మేమే తగ్గిస్తాం, గమనించండి. ఇది ఎవ్రీ వీడియోలో మీకైతే వర్తిస్తుంది. కొన్ని కలెక్షన్ మేము షేర్ చేసినప్పుడు లేదు అని చెప్పినప్పుడు మాత్రమే ఉండదన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు పాసిబుల్ ఉంది. ఎవరైతే రీసెల్లర్స్ ఉన్నారో 10,000 అయితే బై చేసుకుంటే మీకు ఈ ఆపర్చునిటీ కూడా ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ చాలా మందికి ఏంటంటే కొన్ని డౌట్స్ ఉంటున్నాయండి. సింగిల్ శారీ బై చేసుకోవచ్చా అంటున్నారు. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు చక్కగా. ఒక్కసారి కూడా ఆల్ ఓవర్ ఎక్కడికైనా మీకు కొరియర్ ఇస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి అడిషనల్గా ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాల సర్వీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. 2 మొబైల్ నెంబర్స్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. మీకు అడ్రస్ అర్థం కాకపోయినా, ఏదైనా మీకు ఎంక్వైరీ కావాలన్నా, రీసెల్లర్స్కి వీడియో కాల్ కావాలి అన్నా, ఇంకోటి ఏంటంటే మీ కలెక్షన్ మీ దాకా వచ్చేంత వరకు కూడా మనం కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటామన్నమాట. ప్రతి వీడియోలో మేము ఎప్పటిలాగే ఏ కలెక్షన్ షేర్ చేసినా ఆ కలెక్షన్కి సంబంధించిన ఎవ్రీ పిక్ మీకైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము. కొన్ని కొన్ని అలా వేసి అలా వదిలేయటం కాకుండా ఎవ్రీ సారీ ఓపెన్ ఉంటుంది. మీరు కూడా మాకు స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు అలానే ఫుల్ సారీ అనేది పిక్ మీకు కనబడుతూ ఉంటుందండి. మీరు కూడా అలానే మాకు షేర్ చేయండి, మాకు కలర్ చార్ట్ కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, డీటెయిల్స్ అన్నీ అయితే ఆల్మోస్ట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ డౌట్ ఉంటే ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ సూపర్ కలర్ అండి, మంచి ఎల్లో, ఎంత బాగుంది. విత్ మనకి ఫస్ట్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. కిందంతా కూడా మనకి గ్రీన్ కలర్తో మనకి అంతా కూడా పట్టు బార్డర్ విత్ మనకి లైట్ వెయిట్. అండ్ మనకి ఇదంతా పళ్ళు మీనా బుట్ట అండ్ మనకి అంతా కూడా మధ్యలో డాలర్ బుట్ట. చాలా చాలా ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
బ్లౌజ్ మీద కూడా మీకు వచ్చేసరికి చూడండి ఎంత బాగా బుట్ట అనేది హైలైట్ చేశారు. వెరీ నైస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేసేద్దాం. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. అంటే కలర్ చార్ట్
కొన్నిటికి సెట్ వైజ్ వచ్చినాయి, కొన్ని మిక్స్డ్ వచ్చినాయి.
కొన్ని మిక్స్లు వచ్చినాయా. పింక్ విత్ గ్రీను, అలానే మనకి blue with pink, yellow with green colour. So next వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్డిష్ కలర్ అండి.
ఇలా 4 కలర్ మ్యాచింగ్ అండి. ఇది 4 కలర్స్.
ఇందులో మొత్తం ఓవరాల్గా 4 కలర్ చార్ట్ అనమాట.
ఇట్లా మీకు డబల్ సెట్, త్రిబుల్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
పాసిబుల్ ఉన్నాయి. Sky blue, pink, pink green, ఒకటేమో ఓపెన్ చేసాం, ఒకటేమో ఇక్కడ ఉంది, గమనించండి.
ఒకటి రెండు సెట్స్ చూపిస్తున్నాను.
మొత్తం ఓవరాల్గా ఎవ్రీ పీస్కి 2 చార్ట్ అయితే వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ నా చేతిలో ఉంది వచ్చేసరికి big border, Paithani border, tissue and మనకి వచ్చేసరికి రస్ట్ ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో శారీస్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. కలర్ఫుల్గా మిక్స్డ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. Bottle green red, bottle green red and next yellow with mustard yellow with మనకి మంచి blue colour, ice blue with మనకి పింక్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్లో మీకు లిటిల్ బిట్ వేరియేషన్స్తో చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది, గమనించండి. బుటాస్ చేంజ్ అవుతున్నాయి, బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి అనమాట. నావీ బ్లూ విత్ మనకి పింక్, కింద పీకాక్ బార్డర్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇది కూడా స్మాల్ డిఫరెంట్ బార్డర్ అండి. ఇదేమో మనకి పోచంపల్లి స్టైల్ బార్డర్ వచ్చింది. బార్డర్స్ మారినాయి, పైనంతా కూడా మనకి honey colour, ice blue colour, అలా మనకి డిఫరెంట్ వేరియేషన్ అనమాట. రియల్లీ లైట్ వెయిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైట్ వెయిట్గా అయితే మెటీరియల్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి డబుల్ బార్డర్ వచ్చింది, అంటే గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, అలానే సిల్వర్ కూడా మధ్యలో మీకు యాడ్ అయింది. ఇది కూడా మ్యాంగో బుటాస్తో చాలా డిఫరెంట్గా ఉందండి. ఆల్మోస్ట్ ఒక 10 కలర్ చార్ట్ పైన మీకైతే అవైలబిలిటీలో ఉంది. ఎవ్రీ సారీ మీకు ఫుల్ పిక్ కనబడుతుందండి. ఎవ్రీ సారీ అసలు ప్రతిసారి మనం ఫస్ట్ నుంచి అలా చూపించడమే మన దగ్గర అలవాటు అనమాట. ఇది చూడండి, మంచి బచ్చల పండు పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, మంచి బెంటెక్స్ డిజైను, అలానే ఆరెంజ్ విత్ ఇది కూడా వర్క్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది.
వర్క్
లైట్ వెయిట్లో ఉంది. మంచి దమయంతి పచ్చకి ఇదంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇందులో 2 కలర్స్ చూపించాము, మిస్ అవ్వకండి. ఇది కూడా మనకి వచ్చరికి బచ్చల పండుకి గ్రీను, ఇది మనకి నారాయణపేట పట్టు నారాయణపేట, బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో బెన్నీ సిల్క్స్,
ఇది వచ్చేసి బెన్నీ సిల్క్ అండి. మన మిక్స్డ్ కలెక్షన్లో బెన్నీ సిల్క్లో కూడా సింగిల్ డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా మనకు కలర్స్ వచ్చినాయి.
ఎల్లో బ్లూ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీను, పింక్ కలరు, చిలకపచ్చ మెరూను. అండ్ ఇందులో ఒక చార్ట్ అనేది ఓపెన్ చేద్దామండి. ఓకే, సో చూస్తున్నారు కదా, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా మెత్తగా ఉంది. సో మిస్ అవ్వద్దండి, ఇందులో చాలా కలెక్షన్ అనేది అందుబాటులో ఉంది.
ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. మిక్స్డ్ కలెక్షన్లో ఇవన్నీ కూడా ఫ్రెష్లే వస్తాయి. కానీ ఏదన్నా ఒక 10% చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అనే తీసుకోండి, మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి. మనం యాజువల్గా ప్రతిసారి చెప్పే విషయమే, కానీ మీరు కొనేటప్పుడు నేను ఫుల్ శారీస్ కొంటున్నారా కట్ శారీస్ కొంటున్నారా, ఇవి మనం ఏం చెప్పామనేది మాటికి మీరు వింటూ కొంటేనే క్లారిటీ వస్తుంది. ఓన్లీ సైలెంట్లో పెట్టుకొని చూస్తే క్లారిటీ రాదు. ఎందుకంటే చాలామంది ఏమండి ఇది కట్ శారీనా ఇది ఫుల్ శారీనా మళ్ళీ మీకు డౌట్స్ ఎందుకు, వింటూ చూడండి, ఇది ఫుల్లా కట్ అనేది మీకు క్లారిటీ వస్తుంది.
ఓకే.
ఇది గమనించండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకి మామూలుగా 600 నుంచి దీంట్లో 1000 1100 దాకా అయిన ఐటమ్స్ అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. మనం ఇప్పుడు ఇవన్నీ
ఆ ప్రైస్ ఉండే కలెక్షన్ అనేది మన దగ్గర ఇప్పుడు ప్రెజెంట్ చూపిస్తున్నాము. అయితే వీటన్నిటికి ప్రైస్ అనేది మన దగ్గర వేరియేషన్తో మంచి ప్రైస్కి అయితే ఇస్తామన్నమాట.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 అండి, 399.
399 ప్రైస్. మంచి కుంకుమ ఎరుపండి, చెరీ రెడ్.
మీరు చెప్పిన రేట్ ఎక్కడ ఉండిద్ది అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ పేజెస్లో చూడండి, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది వీడియోస్లో ఉంటాయి ఈ ఐటమ్స్.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో అయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
చూడండి లైట్ వెయిట్ ఎంత బాగుందో. అండ్ మనకి 399 అంటే అసలు ఎక్కడ పాసిబుల్ అవుతుందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. మంచి లక్స్ గ్రీన్ కలర్కి పింక్ కలర్, మనకి టిష్యూ బిగ్ బార్డరు, చాలా చాలా బాగుందండి. అండ్
ఇదే ఐటమ్ మనం last time weaving defect small చిన్న చితగా డ్యామేజ్ వచ్చిందే మనం 399 సేల్స్ చేసాం.
ఇప్పుడు వచ్చేసరికి
ఇప్పుడు లైట్గా వీవింగ్ డిఫెక్ట్ వస్తే రావచ్చు, దాంట్లోనే మనకి వచ్చేసింది 400.
ఓకే. అండ్ మనకి మెహందీ గ్రీన్ కలర్కి మనకంతా కూడా రెడ్ వీవింగ్ వచ్చింది విత్ మనకి మెరూన్ బార్డర్. ఇది భలే ఉందండి. సంపంగి కలర్కి నావీ బ్లూ షేడ్ చాలా బాగుంది. అలానే మనకి మంచి బ్లూ కలర్కి మనకి పైతానీ విత్ మనకి silver and gold colour border అనమాట. గోల్డెన్ హనీ కలర్కి pink colour combination. So combinations అయితే చాలా బాగున్నాయి. అండ్ ఎల్లో విత్ మనకి పింక్, ఇది వచ్చేసరికి పేస్ట్రీ క్రీమ్ విత్ మనకి పింక్ కలర్ భలే ఉందండి. చాలా చాలా నైస్, అసలు చాలా నైస్ అండి. మిస్ అవ్వద్దండి. లంగా ఓణీలకి కానీ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్న లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్, పోచంపల్లి బ్లూ విత్ మనకి గ్రీన్ కలరు, బ్లూ విత్ మనకి పింక్ కలర్, మస్టర్డ్ విత్ మనకి గ్రీన్ కలర్, బటర్ఫ్లై డిజైన్ చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి గంధం విత్ మనకి వచ్చేసరికి dark Rama green, pink with royal blue. అలానే మనకి వచ్చేసరికి పింక్కేమో మంచి అసలు పీకాక్ సిల్క్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఈ డిజైను. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మెరూను, అలానే మనకి పింక్ విత్ బ్లూ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Orange with blue colour combination, కింద బార్డర్ డిఫరెంట్గా ఉందండి. వెరీ వెరీ నైస్ అసలు చాలా మంచి గోల్డెన్ గంధం కలర్కి పింక్ అండి. ఇది వచ్చేసరికి లెమన్ కలర్కి పింక్. అబ్బా సూపర్ అండి. ఈ రెండు వేరియేషన్ చూడండి ఎంత బాగా తెలుస్తుందో. Blue red, light blue, light blue with మనకి పింక్. చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం, మిస్ చేసుకోకండి. కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి. కనకంబరం షేడ్కి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఇది చూడండి ఆనియన్ పింక్ షేడ్కి మనకి మంచి బ్లూ వచ్చిందండి. ఇది సేమ్ పీసెస్ కానీ బార్డర్స్ మారినాయి.
దీని బ్లౌజ్ ఒకటి విడిగా వచ్చింది ఒక్కసారి.
బ్లౌజ్ కూడా మీరు విడిగా కనబడుతుంది, గమనించండి. సో కలర్స్ అయితే super. Blue pink, blue pink, నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి బ్లూ కలర్. అలానే ఇది కూడా చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ ఎల్లో కలర్కి big border, royal blue colour అయితే వచ్చిందనమాట. సో వన్ మోర్, ఇదంతా కూడా మనకి వచ్చేసరికి Lux green weaving lemon yellow colour మీద. నెక్స్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం with navy blue colour. And అసలు ఇది భలే ఉందండి, ఇంకు బ్లూ కలర్కి మనకి సంపంగి కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ కలర్ అయితే ఇప్పుడు దాకా ఈ కాంబినేషన్ రాలా, విత్ చాలా డిఫరెంట్గా ఉంది పళ్ళు.
పట్టు, పళ్ళు, బ్లౌజ్, శారీ,
ఓకే ఓకే అండి, వెరీ నైస్ వెరీ నైస్. అసలు నా చేతిలో కూడా చూడండి, అసలు డిఫరెంట్ పింక్ అండి. ఇది కూడా డిఫరెంట్ పింక్ కలర్కి మనకి గ్రీన్ వీవింగ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, మంచి రామా గ్రీన్ కలర్కి బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో కలర్ చార్ట్స్ అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి maroon Narayanpet Work blouse.
work blouse.
Narayanpet సారీకి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది. సో అంటే ఆ కాంబినేషన్ పట్టు సారీకి నారాయణపేట కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. మస్టర్డ్ విత్ మనకి blue colour combination with work blouse.
దీనికి కూడా work blouse.
ఇది సంపంగి పింక్ అండి, 399 ఓన్లీ. ఎవరికి ఏ కలర్ కావాలో అయితే బై చేసుకోండి. ఇది కూడా చూడండి, చీకు కలర్ కి మనకి డార్క్ మెరూన్ రెడ్ అనమాట. ఇది కూడా బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ అనమాట. సో ఇది మనకి సేమ్ పీస్ అండి, ఇప్పుడే మనం ఓపెన్ చేసాం కాబట్టి ఇలా పెడుతున్నాను. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ కలరు. అండ్ గ్రీన్ అంటే మనకి రెడ్ కలర్ తో బుటాలు మారుస్తూ చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇలా పెట్టానంటే దాని ముందు ఇలాంటి వీవింగ్ తో వచ్చింది అని అర్థం చేసుకోండి.
ఇది చూడండి, ఇది విస్కోస్ క్లాత్ అండి. ఇది కూడా మామూలుగా 700 800 ఉంది. మిక్స్లోనే మనమే ఇచ్చాము 800లో.
ఇది పట్టుకుంటేనే తెలుస్తుందండి, ఇది పట్టు కూడా కాదు అసలు, విస్కోస్ చాలా బాగుంది రియల్లీ విత్ కలనేత షేడు.
పట్టుగా విస్కోస్ మేడం.
ఎవ్వరు తీసుకుంటారో కానీ నిజంగా లక్కీ కస్టమరేనండి. 399 పొరపాటున కూడా రాదనమాట. ఇవి ఇంకా ట్రెడిషనల్ అండి, అంటే ఎవర్ గ్రీన్ ఆల్ టైమ్ record లాగా ఉంటుంది ఈ కలెక్షన్ అంతా కూడా. ఈ కలర్ కాంబినేషన్స్కి ఫ్యాన్స్ ఉంటారు, ఎనీ టైం తీసుకోవాలనుకునే వాళ్ళు, ఆశపడే వాళ్ళు, ఎవరైనా కట్టుకుంటే కూడా ఈ కాంబినేషన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. సో మిస్ అవ్వద్దండి. బ్లూ విత్ పింక్, అలానే సంపంగి విత్ మనకి రామా గ్రీన్, చాలా కలెక్షన్ ఉంది. ఇన్ని కలర్స్ చూస్తుంటే మాత్రం నిజంగా ఎవరైనా
ఈ ఐటెంలో అండి మనం చూపిస్తున్న డిజైన్స్ వచ్చేసి ఇప్పుడు ఓన్లీ ఫర్ 180 శారీస్, 2 పార్సిల్స్ అండి, 180 శారీస్.
180 శారీస్. ఓకే. ఇంకోటి ఏంటంటే యాజ్ చిన్న సలహా అయితే చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు హౌస్ వైఫ్స్ చాలామంది ఉంటారు కదా, కొంచెం బోర్ ఫీల్ అవుతూ ఏం చేయాలో అర్థం కాక ఏదో పెట్టుబడి ఉంది కానీ అయితే చేయాలనిపిస్తుంది, మనీ ఉంటుంది వారికి, వారి దగ్గర మనీ ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఏం చేయాలనేది సొల్యూషన్ కనపడదు అనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే 399 చాలా లో ప్రైస్ కాబట్టి ఇలాంటివి తీసుకున్నారంటే కొంచెం ఈజీగా ఇళ్ళ దగ్గర ఏంటంటే ఒక 500, 550, 600 వరకు ఈజీగా సేల్ చేసుకో, అంటే కష్టపడకుండా అనమాట. అలా రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ ప్లస్ అవుతుంది అనమాట. ఎందుకంటే క్యాటలాగ్స్ అన్నీ ఒక ఐదారు క్యాటలాగ్స్ తీసేసుకొని అక్కడికే మీకు 7,000 8,000 అయిపోయి ఆ క్యాటలాగ్స్ అమ్మలేక ఇబ్బంది పడే కన్నా ఇలా మనకి ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ దొరికినప్పుడు ఏంటంటే తక్కువ ప్రైస్లో మీరు ఒక 5,000 నుంచి 10,000 లోపే స్టార్ట్ చేసుకున్నారనుకోండి, తక్కువ ఇస్తున్నాం విత్ మీకు మళ్ళీ ప్రైస్ మీకు 5% తగ్గిస్తాము. మళ్ళీ మీకు మిక్స్డ్ కలెక్షన్ కదా, ఇప్పుడు ఈ సారీకి ఈ సారీకి సంబంధం లేదు. ఇది ఇష్టపడేవారు ఒకరు ఉంటే ఇది ఇష్టపడే వాళ్ళు ఇంకొకరు ఉంటారనమాట. అలాంటి వారికి కూడా ఈ కలెక్షన్ ప్లస్ అవుతుంది. అలా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ ట్రై అయితే చేయండి. సపోర్ట్ అయితే ఖచ్చితంగా అభయాంజనేయ వారైతే మీకు ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. So one more blue red గంధం విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మ్యాంగో ఎల్లో కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్కి వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో ఇవన్నీ కూడా ఏ సారీ బై చేసినా మనకి వచ్చేసరికి కేవలం కేవలం 399 రూపీస్ మాత్రమే గమనించండి. బ్లూ విత్ పింక్, అలానే మనకి కనకాంబరం షేడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఫాన్సీ షేడ్ అండి, గ్రే కలరు. కలెక్షన్ మాత్రం అసలు ఆల్మోస్ట్ చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా మిక్స్డ్ ఉంది. ఆల్మోస్ట్ మంచి గ్రేడియేషన్ అండి. ఎక్కడో కానీ మీకు మిస్ప్రింట్ అనేది తగలచ్చు, తగలకపోవచ్చు అనమాట. గ్యారంటీ తగులుతుందని లేదు, ఎవరి సారీలో తగలదు అని లేదు. అంత మంచి గ్రేడియేషన్లో ఇస్తున్నటువంటి ప్రైజెస్ అండ్ కలెక్షన్ డిజైన్స్ అనమాట. కలెక్షన్ అనేది మనకి ఒక 200 సారీస్ వరకు అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మరో డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ కలెక్షన్ డోలా. డోలాలో మీకు వచ్చేసరికి కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నాము. వీడియోలో అసలు స్కిప్ చేయకండి అండ్ వీలైతే షేర్ కూడా చేయండి. అలానే లైక్ బటన్ యాడ్ చేయండి. ఎందుకంటే డోలా మీకు వచ్చేసరికి హెవీ క్వాలిటీ ఇస్తూ అండ్ మనకి న్యూ డిజైన్స్ షేర్ చేస్తూ, అండ్ మీరు బార్డర్ విషయానికి వస్తే ఒక్కసారి చూడండి, ప్యూర్ పట్టు బార్డర్ అండి. అసలు ఈ కాన్సెప్ట్ అంతా మనకి 500 ఎబో 600 వరకు ఉంది. మధ్యలో కూడా మీకు వివింగ్ అనేది ఉందన్నమాట. సో గమనించండి, అన్ని స్టైల్ ఇలానే ఉంటుందని చెప్పలేము. ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండి. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి. మనం ఎలాంటి డిజైన్స్ కి మనం ఇచ్చే ప్రైజెస్ ఎలా ఉంటున్నాయి అనేది మీరైతే వాచ్ చేయండి. ఇదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఆల్ టైమ్ ఈ 2024లో the best colour purple colour. అందరూ ఎవరి నోటంబడి చూసిన పర్పుల్ అంటే అసలు ఈ ఇయర్కి అదే హైలైట్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాము. సింగిల్ సారీ కూడా మేము ఇచ్చే లో ప్రైస్కే మీకు all over India courier option facility ఇస్తాం, గమనించండి. మంచి బాటిల్ గ్రీన్, అలానే cherry pink and another one వచ్చేసరికి నావీ బ్లూ. ఇప్పటికి 4 కలర్ చార్ట్ అయితే వచ్చేసారండి మీరు. అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలరు, వావ్ బ్లాక్ అదిరిపోయింది. అన్నీ అండి, అన్ని దేనికదే అనమాట. అండ్ పింక్ ఆల్సో అనమాట. సో ఓవరాల్గా మనకి వచ్చేసరికి 1 2 3 4 5 6 7 కలర్ చార్ట్ అయితే మనం వాచ్ చేసామండి. Navy blue, ఆ డిజైన్ మారింది, డిజిటల్ ఫ్లవర్. ఇక్కడ ఫ్లవర్ వేరుంది, ఇక్కడ ఫ్లవర్ వేరుంది, గమనించండి. అన్ని కూడా మనకి గ్యాప్ బోర్డర్స్, పట్టు ప్యూర్ బోర్డర్స్, మధ్యలో మనకంతా కూడా థ్రెడ్ విస్కస్ మనకి గ్యాప్ ఫిల్ చేశారనమాట. కలర్స్ మాత్రం పడిపోవచ్చండి, ఎందుకంటే అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్. అసలు ఈ కలర్స్ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆల్ టైమ్ ఇవి క్రేజీ కలర్స్ కాబట్టి. బ్లాక్, పర్పుల్, అలానే లైట్ డార్క్ బ్రింజాలు, పీకాక్ బ్లూ కలరు, నెమలి పింఛం green, bottle green, cherry pink, super colours అండి. అండ్ మీరు డిజిటల్స్ కూడా గమనించుకుంటా ఉండండి. One more navy blue digital గమనించండి. అండ్ మనకి మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి నెమలి పింఛం blue colour and cherry pink colour అండి. డోలాలో ఆల్మోస్ట్ ఈ డిజైన్ అయితే కొత్త డిజైన్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. Very very fine quality.
వీటిలో మనం చూపించింది కూడా సింగిల్ సెట్టే చూపిస్తున్నానండి. దీంట్లో మీకు బల్క్గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఐటమ్స్ అన్ని అయిపోయిందంటే మీకు లాస్ట్లో చూపిస్తాను దీంట్లో బండిల్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది.
Okay,
price కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్రెష్ వచ్చేసి 999 ఉందండి సూరత్ ప్రైస్. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349, 349.
349 only.
ఇది కూడా ఫ్రెష్ పీస్ అండి. కానీ నేను ఫస్ట్ నుంచి చెప్తుంది ఒకటే, తప్పుగా అనుకోవద్దు, చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి అనే తీసుకోండి.
Okay, colours మాత్రం మస్తున్నాయి.
మిస్ప్రింట్ కానీ మరక కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ, ఎందుకు అంటే ముందుగా చెప్పడంలో ఇబ్బంది ఉండదన్న రీజన్తో చెప్తున్నాను నేను.
నిజంగా అండి, కంప్లీట్ కంఫర్టబుల్ మెటీరియల్. ఈ బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉందండి. ఈ ప్యూర్ ఈ పట్టు బార్డర్ ఎలా అంటే ఇటు గోల్డ్ కాకుండా అటు సిల్వర్ కాకుండా చాలా మంచి ఫినిషింగ్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ నుంచి మీకు డిజైన్స్ చేంజ్ అయినాయి. మనకంతా కూడా డిజిటల్ టిష్యూ మీద మనకంతా కూడా డిజిటల్ ఫ్లవర్ వీవింగ్ వచ్చింది. సారీ అంతా బటర్ఫ్లై, ఇదంతా కూడా మీకు థ్రెడ్ విస్కస్ వచ్చింది అనమాట. సారీలో అంతా కూడా కలర్స్ చూడండి, పర్పులా అండ్ నెమలి పింఛం blue colour with navy blue shade, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి రామా గ్రీను, అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్లాక్. ఓవరాల్గా ఇక్కడ 6 కలర్స్ ఉన్నాయి. ఇది ఇంకొక కలర్ అండి. వావ్, 7 కలర్ చార్ట్. ఈ డిజైన్ కూడా అంతేనా ప్రైస్?
Same price.
Just 349.
ఇంకొక డిజైన్ కూడా ఉంది ఫస్ట్ దాంట్లో
ఈ ఒకటి పళ్ళు అండ్ బ్లౌజ్ అంటే కొత్త డిజైన్ కాబట్టి వాచ్ చేయండి. తర్వాత ఇందులో వన్ మోర్ డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు బ్యూటిఫుల్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. షాప్ నెంబర్ మనకి 9A అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి.
పళ్ళు,
సో చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్, పళ్ళు, శారీ.
బ్లౌజు, పళ్ళు, సారీ అంతా ఇలా వచ్చేస్తుంది. జస్ట్ 349. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. 2 డిజైన్స్ అనేది షేర్ చేసాము. అండ్ వన్ మోర్ డిజైన్ కూడా వాచ్ చేయండి. ఇదంతా కూడా లీఫీ ఉంది. ఈ లీఫీలో కింద మీకు వచ్చరికి కలంకారీ బార్డర్ గమనించండి. ఈ లీఫీ కూడా మనకి వచ్చరికి ఒకటేమో మనకి పైకి ఫోటో ప్రింట్ లాగా కనబడుతుంది, ఒకటేమో మనకి ఇలా డాట్ రూపంలో వచ్చింది. విస్కస్ మాత్రం మనకి సారీ అంతా మనకి నిలువు లైన్ వచ్చింది అనమాట. ఇవి కూడా కలర్ చార్ట్ చాలా బాగున్నాయి. Black colour, navy blue colour, maroon red colour, purple colour, అలానే నెమలి పింఛము గ్రీను, అసలు భలే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఓవరాల్ 6 కలర్స్. వైన్, ద్రాక్ష వైన్ అనమాట. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. అండ్ మీరు అంటే స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళు, మాకు పెట్టే వాళ్ళు కూడా 88వ వీడియోలో కలెక్షన్ అని చెప్పి అడగండి, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే మనం స్పెసిఫిక్గా ఎక్కడి నుంచి కూడా మన ఛానల్ నుంచి మీకు నెంబర్ ఇంత స్పెసిఫిక్గా ఉండదు. వీరి దగ్గర నుంచి మీకు ఎన్నో వీడియో వాచ్ చేస్తున్నారనేది నెంబర్ సిస్టమ్ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో చక్క మీరు కూడా అది ఫాలో అవ్వండి. మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా లేదండి, మీకే స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది వీడియోలో 88, 87, 86 అని. కాబట్టి మీరు వచ్చేసరికి ఆ నెంబర్ ప్రకారం అడిగినా కూడా వెంటనే షాప్ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది ఏం కలెక్షన్ ఇచ్చాము అనేది. సో ఇవండి కట్టలు
ఇవన్నీ బండిల్స్ మేడం. అట్లా మనం ఏంటంటే సింగిల్ సెట్ చూపించాము. ఇదిగోండి, ఇట్లా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
భలే ఉన్నాయండి.
ఇట్లా ఎందుకంటే అన్ని డిజైన్స్ సిమిలర్గానే వచ్చినాయి కాబట్టి అందుకోసం సింగిల్ సెట్ ఓపెన్ చేసి చూపించి మిగిలిన అన్ని కూడా బండిల్స్గా చూపిస్తున్నాను.
ఓకే ఓకే ఓకే.
సేమ్ కలర్, ఇప్పుడు ఒక కలర్ మనకు ఒక 5 కావాలి, 10 కావాలి, ఫోన్ చేయండి, అడగండి, మీకు ఏది కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది దాదాపుగా.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చరికి పింక్ ఒక 6-7 కావాలి, లేదంటే బ్లాక్ కావాలి, నావీ బ్లూ ఏది కావాలన్నా కలర్ వైజ్గా కూడా డిజైన్ వైజ్గా కూడా మీకైతే ఇవ్వగలుగుతారు అనమాట. సింగిల్ సారీ
ప్రైస్ కూడా రిలీజ్ అండ్ ప్రైస్ అండి. సింగిల్ శారీ 349.
కేవలం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ బ్రాసో సారీస్. అండ్ బ్రాసోలోనే మనకి వచ్చరికి హెవీ గ్లేజింగ్తో చాలా బాగుంది. మేము చెప్పడం కాదు, మీరు చూడండి, మనకి మెయిన్ మెటీరియల్ అనేది కింద మనకి సాటిన్ లైన్స్తో కనబడుతూ ఉంది. అది కూడా మనకి సిల్వర్ లైన్స్ అనమాట. పైనంతా కూడా మీకు ఇదంతా కూడా బ్రాసోనే. మనకి నార్మల్గానే ఇలా ఉంటే మనకి కొంచెం లైట్ షేడింగ్స్లో ఎండల్లో ఎంత హెవీగా ఈ గ్లేజింగ్ కనబడుతుందో అర్థం చేసుకోండి. చాలా చాలా క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉందన్నమాట. పళ్ళు బ్లౌజ్ అనేది చూసేద్దాము. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అండి, వెరీ నైస్. పళ్ళు కూడా ఇదిగోండి కాంట్రాస్ట్. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి. మంచి cream colour combination, creeper design, colour chart same అంతే అండి. మిక్స్డ్ కలెక్షన్ కలుపుకొని అండ్ కలెక్షన్ మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళకి మన వీడియో చాలా బాగుంటుంది. కనకంబరం విత్ మనకి వచ్చరికి కాఫీ కలర్ అనమాట. అసలు ఇట్లా ఉన్నాయండి సారీస్ మెత్త మెత్తగా. ఇది వచ్చరికి మంచి కనకంబరం షేడ్ ఫ్లోరల్ అనమాట. ఇది కూడా లైట్ ఆరెంజ్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట.
ఓపెన్ పిక్
సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి grey with navy blue colour combinations, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అవును.
మొత్తం చెమ్కీ అండి, పైన మొత్తం కూడా చెమ్కీ ప్రింటే. ఇవి మీరు మామూలుగా రెగ్యులర్గా బయట షాపులో చూస్తే బాక్స్ ఐటమ్ దొరుకుతుంది. బాక్సులు వచ్చేసి 550 అలా ఉంది. మీకు సెట్ వైజ్ సెట్కి 8 రంగులు వస్తాయి.
ఓకే,
ఫుల్ బ్యాగ్ తీసుకోవాలి. 8 రంగులు తీసుకుంటేనే మీకు 500కి 550కి ఇస్తారు.
అవును.
మన దగ్గర అలా కాదు, మీరు ఒక్క చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Only for 299
299. మీకు అర్థమైందో లేదో, 500 ఇంటూ 8 అయితే set price.
set price అది నేను చెప్పేసి.
ఆ సెట్ ప్రైస్ ఇప్పుడు మీకు వచ్చేసరికి కేవలం సింగిల్ సారీ 299 రూపాయలే అనమాట. చాలా హెవీ, ఎంత చెప్పినా తక్కువే. మనకి నార్మల్ సారీస్తో కంపారబుల్ ఇవి మనకి చాలా హెవీగా అయితే ఉన్నాయన్నమాట. ఈ బ్రాసో ప్యాటర్న్స్ అయితే మిస్ అవ్వద్దండి. ఇందులో మనకి ఇలాంటి ట్రెడిషనల్ కలర్స్ కూడా లీఫీ డిజైను, చిలకపచ్చ బాటిల్ గ్రీను అండ్ గంధం కలర్ విత్ మనకి కాఫీ కలరు అండ్ కలర్ chart అయితే మస్తుందండి. పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి, లక్స్ గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ కలరు.
అండ్ నెక్స్ట్ వన్ ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. కింద మనకి వచ్చరికి మల్టీ కలర్తో టెంపుల్ బార్డర్ ఒక 10 ఇంచెస్ వచ్చిందనమాట. ఇది వచ్చరికి లెవెండర్ కలర్కి మనకి డార్క్ స్నఫ్ షేడ్ అండి. అసలు ఎంత బాగున్నాయి కలర్స్, మస్త్ అండి. ఈ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా అసలు చాలా బాగున్నాయి. అంటే రెగ్యులర్ కలర్స్తో ఈ కలర్స్ కలవకుండా డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, మనకి గోల్డ్ కలర్ మీద మంచి black with gold combination, really nice. అన్ని ఇంగ్లీష్ షార్ట్ ఎక్కువ ఉన్నాయండి, వదులుకోవద్దండి ఇలాంటి కలర్స్ మాత్రం. రియల్లీ రియల్లీ నైస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, లైట్ చిలక పచ్చ, అసలు రియల్లీ నైస్. కొన్ని కలర్స్ అయితే అసలు దొరకవండి.
పళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ కూడా ఒకటేనా మనం చెప్పేది.
పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనమాట.
ఏదైనా సరే చిన్న చితగా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదైనా వస్తుంది అని తీసుకోండి. బెటర్ then 99% రావు, కానీ వస్తుంది అనే తీసుకోండి.
కేవలం ఓకే, కేవలం 299 రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ అనమాట. ఇది కూడా కలెక్షన్ చాలా ఉంది, కొంచెం త్వరగా అయితే షేర్ చేస్తాము. అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ మెరూన్, అలానే మనకి blue colour, orange colour, light orange అండి. ఇందాక డార్క్, అసలు ఎంత మెత్తగా ఉందనండి చీర, నిజంగా నైస్, నిజంగా నిజంగా చాలా మెత్తగా ఉంది. కింద బార్డర్ కూడా సూపర్ ఉంది. సో ఈ సారీస్ కోసం ఎవరైతే షాప్కి వస్తున్నారో వాళ్ళు ఒక్కసారి మళ్ళీ మీరు కామెంట్స్లో చెప్పండి, శోభా గారు మీరు చెప్పారు మెత్తగా ఉన్నాయని, మేము వెళ్ళాం, నిజంగానే నార్మల్ శారీస్ కన్నా ఇవి ఎలా ఉన్నాయనేది కామెంట్ వచ్చి చూసి అప్పుడు కామెంట్ పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది మీకు నేను చెప్పిన మాట ఏంటి అనేది. సో నిజంగా అనమాట అంత గట్టిగా చెప్తున్నామంటే గమనించండి. ఏ శారీ అయినా కేవలం 299 రూపాయలు మాత్రమే, కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. ఆరెంజ్ కలర్, అలానే మనకి బ్లూ కలరు, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చెరీ రెడ్ విత్ మనకి వచ్చేసరికి బెలూన్.
ఇవన్నీ కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి, డివైడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్లో 4 కలర్స్, 3 కలర్స్, 2 కలర్స్ అలా ఉన్నాయి. మనకేంటంటే మిక్స్డ్ కలెక్షన్ వచ్చింది, మనం అలానే చూపిస్తున్నాము.
భలే ఉంది ఇది కూడా కలర్. ఇది కూడా చూడండి మెరూన్ విత్ మనకి వచ్చరికి నెమలి పింఛము బ్లూ, కిందంతా కూడా మనకి వచ్చరికి స్టోన్ వచ్చింది. అబ్బా మంచి గ్రీన్ కలర్కి పింక్ అండి. ఇది కరెంటు తీగల డిజైన్ అని ఇప్పుడు బాగా హైలైటెడ్ ఉంది. వెరీ నైస్ అండి. ఇది కూడా భలే ఉందండి.
కరెంటు తీగలేదా మేడం? ఇందాక కస్టమర్ వస్తే కరెంటు తీగలు లేవని చెప్పి పంపించాం.
అవునా, ఇది అవునా, అయ్యో కరెంటు తీగలు అడిగారా?
వాళ్ళు ఫోటో చూపించలేదు, ఇలా అని అడిగారు కరెంటు తీగలని.
సో ఇది వచ్చేసరికి కరెంటు తీగల డిజైన్ అండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ ఉంది. సో ఈ కరెంటు తీగలు కావాలంటే తీసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయంటే అంత. ఇది కూడా లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది.
దాంట్లో మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో మళ్ళీ మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. Honey colour with orange colour combination. So colours మాత్రం very very extraordinary colour combinations అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నాము. చూడండి violet green and orange colour combination, light and dark shade అనమాట. ఇది కూడా పీచ్ అంటే మస్క్ మెలన్ కలర్ అంటారు కదా, ఆ colour combination, creeper design, very very nice అండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇది మరొక బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. కింద బార్డర్ దగ్గర తెలుస్తుంది very little bit baby pink అని. Nice colours. ఇది కూడా మనకు వచ్చరికి మంచి వాటర్ మెలన్ అంటే పుచ్చకాయ కలర్ అంటారు కదా, దానికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది కూడా పిస్తా గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ షేడెడ్.
ఇప్పుడు ఈ షేడెడ్స్ కూడా బాగా నడుస్తుంది. ఈ క్రీపర్స్ ఆల్సో, ఈ కరెంట్ తీగలు అండ్ మనకు వచ్చరికి ఈ colour charts super super collection అండి. మంచి ప్రాఫిట్స్ తీయచ్చు. లేదు అంటే కూడా 400కి సేల్ చేయొచ్చు అనమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చరికి 299. ఇది వచ్చరికి తేనె కలర్కి గ్రీన్ కలరు, నావీ బ్లూ కలర్కి red colour and Lux green కలర్కి నావీ బ్లూ కలరు. కలర్స్ మాత్రం నిజంగా ఫిదా అండి. కేవలం ఈ ఒక్క కలెక్షన్ తీసుకొని కూడా మీరు రీసెల్లింగ్ స్టార్ట్ చేసుకుంటే కూడా బెనిఫిటేనండి. ఎందుకంటే సో మెనీ ఆప్షన్ ఉంది కదా. ఇది కూడా మనకి లైట్ స్నఫ్ షేడ్. అలానే ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, లైట్ ఐస్ బ్లూ కలరు. అంటే రెగ్యులర్ కలర్స్ కామను, ఇలాంటి కలర్స్ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. సో ఇలానే ఎక్కువ మనకి కలెక్షన్ ఉంది. ఇలాంటి కలర్స్ ఎక్కువ దొరకవు కాబట్టి మిస్ అస్సలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవ్వకండి. సో పాల్కాడ్ బ్రాసో డిజైన్స్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత బాగున్నాయండి, జస్ట్ 299. ఇలాంటి శారీస్ షోరూంలోకి వెళ్తే 500 600 చెప్తారు, నిజంగా చెప్తారండి. ఎందుకంటే మనం ఛానల్ చూస్తుంటాం కదా, ఎన్నో వీడియోస్ మాకు సెర్చింగ్స్లో వస్తుంటాయి కదా. సో అలా కూడా నేను చెప్తున్నాను. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ మాత్రం సూపర్ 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 సూపర్. అలానే ఇది కూడా మనకి వచ్చరికి మంచి గ్రీన్ కలర్కి pink combination. So extraordinary colours ఉన్నాయండి. ప్లెయిన్, అసలు కంప్లీట్ ప్లెయిన్ అనమాట. ఇది కూడా చూడండి మనకి సీ గ్రీను. ఎంత పాకెట్ మనం ఫోల్డ్ చేస్తే కర్చీఫ్ వెయిట్ ఉందండి నిజంగా. సారీ వచ్చేసరికి అంతే అంతే ఉంది. అసలు ఈ డిజైన్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉందండి, వెరీ నైస్. ఈ ఆరెంజ్ చూడండి డార్క్, అలానే మనకి ఇది బ్రౌన్, అంటే మనకి పింక్ మీద బ్రౌన్ వచ్చిందనమాట. ఇది కూడా చాలా చాలా గ్లేజింగ్ అండి, వెరీ గ్లేజింగ్. కొంచెం హైట్గా సన్నగా ఉండి పొడుగుండే వాళ్ళకి భలే బాగుంటుంది. అలానే ఆరెంజ్ విత్ మనకి maroon red. Every colour every design extraordinary అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి మస్టర్డ్ పింక్ ఆరెంజ్, ఇది కూడా పెన్సిల్ ఆర్ట్ డిజైను కలంకారీ. ఇది కూడా ఇప్పుడు బాగా నడుస్తుంది ట్రెండ్. ప్లెయిన్కి అయితే ఎప్పుడు క్రేజ్ ఉంటుందండి. సో మిస్ అవ్వద్దండి. ఎవరికి ఏ శారీ కావాలనేది ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి. ఆల్మోస్ట్ ఎవ్రీ శారీ మీకు ఫుల్ పిక్ మాత్రం స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది అనమాట. ఇది ఎవర్ గ్రీన్ చిలకపచ్చ పింక్ బాందిని డిజైన్ అసలు. ఇది కూడా ఉందండి రెడ్ కలంకారీ, వెరీ నైస్. అసలు డిజైన్ మస్తున్నాయి. అసలు కాంబినేషన్, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పింక్ బ్లూ, అలానే మనకి blue grey. Super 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 అండి. ఆల్మోస్ట్ మనకి ఇప్పటికే ఒక 100 పైన శారీస్ అనేది మీకు షేర్ చేసామన్నమాట.
బండిల్స్ చేసి
ఇది కూడా వైలెట్ విత్ రెడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్లోరల్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇంకో బండిల్.
సో ఇవన్నీ కూడా మనకి కేవలం కేవలం ప్రైస్ 299 రూపాయలు మాత్రమే.
నేను ఒక 100 to 150 saris మీకు ఓపెన్ చేసి చూపించానండి. ఇట్లా మీకు దీంట్లో ఒక 500 to 600 saris కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి. బండిల్ 15 చీరలు వస్తాయి.
ఓకే
మీరు షాప్ విజిట్ చేసినా మీరు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదండి ఇలా ఓపెన్ చేసి చూపించారు కదా, దీంట్లో మాకు ఒక్కొక్క కలర్ రెండు కావాలి, సింగిల్ కావాలి, మీకు ఎలా కావాలన్నా తీసుకోండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే, గమనించండి.
10,000 పర్చేస్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ మీకు 5% డిస్కౌంట్ అనేది డిస్కౌంట్
ఓకే అండి. సో మరో కలెక్షన్ చూద్దాం. సో చూసారు కదండి, మనకి ఈ రోజు మీకు అభయాంజనేయ నుంచి వచ్చిన కలెక్షన్ అనమాట. మనకి ఫస్ట్ అంతా కూడా పట్టు సారీస్ అనేది షేర్ చేసాము. 399లో అమేజింగ్ ప్రైస్ అండి.
399.
400 రూపాయలకి అసలు అలాంటి పట్టు శారీస్ నిజంగా అంటే ఏంటంటే ఇవన్నీ కూడా లెస్ మార్జిన్స్తో, అంటే ఆల్మోస్ట్ జీరో మార్జిన్స్తో, బల్క్ మీద తీసుకునే చిన్న చిన్న మార్జిన్స్తో చేస్తున్నటువంటి బిజినెస్ అనమాట. అందుకనే మనం ఇంత స్పీడ్గా ఇంత గ్రో అప్ అనేది, మన గ్రేడింగ్ అనేది ఇంత స్పీడ్ ఉంది. లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదండి. ఎక్కువ మార్జిన్స్ పెట్టుకొని లాభాలు ఎక్కువ చూసుకుంటా అలా ఇచ్చే షాప్ అయితే కాదండి. అంటే మన షాపుకి విజిట్ చేసే వాళ్ళకి, మన వీడియో చూసే వాళ్ళకి, వీళ్ళ దగ్గర కొందామని వచ్చే ప్రతి ఒక్కరికి వీరి షాప్ అయితే నిజంగా మంచి షాప్ అవుతుంది, మంచి మార్క్ అవుతుందండి. సో తప్పకుండా అయితే విజిట్ చేయండి, చూడండి. ఇన్నిసార్లు ఇంత స్పీడ్గా మేము జర్నీ చేస్తూ చెప్తున్నామంటే అసలు ఏమి ఇస్తున్నాము, ఏం చేస్తున్నాము. కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటే, ధైర్యంగా రండి, మీకు తెలిసిన వాళ్ళని తీసుకురండి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే కంటిన్యూ చేయండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఎన్నో వీడియోస్ ఇంకా ఇంకా జర్నీ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. మంచి కలెక్షన్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 88వ వీడియో వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి, thank you so much అనమాట. And brasso saris latest designs share చేసాం, డోలా సిల్క్లో లేటెస్ట్ డిజైన్స్ షేర్ చేసాం. అలానే మనం అసలు పట్టు శారీస్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ షేర్ చేసామండి. అలానే కట్ శారీస్ వీడియో ఇంకా కొంతమంది ఇంకా మళ్ళీ వెంట వెంటనే పెట్టమని అడుగుతున్నారు, అవి కూడా ప్లాన్ చేస్తున్నాము. అలానే కొంతమంది daily wear saris, cotton saris కూడా అడుగుతున్నారు, అవి కూడా ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోస్ కూడా the best ఇస్తామని అయితే ప్రామిస్ చేస్తున్నామండి. చాలా త్వరగా 89 వీడియోతో, 89 89వ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.